నమస్తే, టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలోని శ్రీ కోదండ రామస్వామి ఫంక్షన్ హాల్లో ఈరోజు జరిగిన కార్యక్రమంలోని ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో Mahabubabad parliament Congress party M P అభ్యర్థి శ్రీ పోరిక బలరాం నాయక్ గెలుపుకై గార్ల బయ్యారం మండలాల ముఖ్య నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ శ్రీ తుమ్మల నాగేశ్వరరావు మరియు Mahabubabad parliament Congress party M P అభ్యర్థి శ్రీ పోరిక బలరాం నాయక్ మే పదమూడున జరగబోయే ఎంపీ ఎలక్షన్లో శ్రీ పోరిక బలరాం నాయక్ తను గెలుపు కోసం ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తన భుజస్కంధాలపై వేసుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్నం శ్రీకాంత్, బయ్యారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముసలయ్య, మూల మధుకర్ రెడ్డి, తిరుమల ప్రభాకర్ రెడ్డి, నాయని శ్రీనివాస్ రెడ్డి, బుక్యా ప్రవీణ్ నాయక్, చాగర్లముడి భాస్కర్రావు, బోడ గణేష్, చల్లా సురేష్, తాటిపాముల రవి, శ్రీనుభూతం, వెంకన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
సార్ అన్న ఒక్క నిమిషం, మేడం మేడం ఒక్క నిమిషం. అన్న మీరు సైడ్ చేయండి అన్న, అన్న సైడ్ చేయండి అన్న.
పెద్దలు, మాజీ కేంద్ర మంత్రి, ఈనాటి మన అభ్యర్థి, రేపు నామినేషన్ దాఖలు చేస్తున్న బలరాం నాయక్ గారు, గౌరవ శాసనసభ్యులు కనకయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారం. పత్రికా విలేకరులకి ధన్యవాదాలు. సందర్భం తెలుసు, సమయం కూడా పెద్దలు చెప్పారు. రేపు ఎంపీ గారి నామినేషన్ మహాబాద్లో పెద్ద ఎత్తున లక్షల మంది ప్రజలు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ
గతంలో పదిహేను సంవత్సరాల పది సంవత్సరాల ముందు చేసిన ఇందిరమ్మ ఇల్లు తప్ప వేరే ఇందిరమ్మ ఇల్లు ఎక్కడైనా ఉన్నాయా? మీకు ఐదు డిక్లరేషన్స్, ఆరు డిక్లరేషన్స్ చెప్పారు. ఆరు డిక్లరేషన్లో ఐదు పూర్తిగా అయిపోయింది. ఇంకోటి తప్పకుండా ఆ డిక్లరేషన్ కూడా ఇస్తారు. ఇవాళ నెలకు పదిహేను వందల కోట్ల రూపాయల అప్పుల పాలు చేసిన చంద్రశేఖర్ గారికి అడగాలి మనం. అప్పుల పాలు చేస్తే అక్కడికి కట్టాలి. ఒకటో తారీఖు జీతాలు ఇవ్వకపోతే హాస్పిటల్లో పనిచేసిన వాళ్ళు కానీ, రెవెన్యూలో పనిచేసిన వాళ్ళు కానీ, ఇంకో ఎలక్ట్రికల్ గా పనిచేసిన వాళ్ళు కానీ ఎవరు కూడా రారు. వాళ్ళకు ఒకటో తారీఖు నాడు జీతాలు ఇవ్వాలి. కాబట్టి తప్పకుండా మన అన్ని పథకాలు కంప్లీట్ అయిపోతాయి. కొద్ది రోజులు ఓపిక పట్టండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే రైతు బంధు కూడా నెక్స్ట్ మన ఎలక్షన్ అయిపోయినాక రైతు బంధు కూడా కావచ్చని నేను భావిస్తున్నా. దాని తర్వాత రెండు లక్షల రూపాయలు రుణమాఫీ విషయం తప్పకుండా డేట్లు ఇచ్చారు గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు. డేట్ ఇవ్వకపోతే ఇస్తా ఇస్తా అనడం వేరు. డేట్ ఆగస్టు ఫిఫ్టీన్త్ లోగా రెండు లక్షల రూపాయలు పూర్తి రైతులకు రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అది నేను చెప్పింది కాదు, గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు చెప్పారు. ముఖ్యమంత్రి గారి క్యాబినెట్ లో సార్ కూడా సలహా ఇచ్చిన ఆ విషయం సారే ఏ విధంగా దీనికి మనం ఫుల్ఫిల్ చేయాలంటే సారే సలహాలు ఇచ్చారు. క్యాబినెట్ లో సలహాలు ఇస్తూ ఆ సలహానికి పాటిస్తూ తప్పకుండా కొంత అప్పు తీరిపోయిన తర్వాత కొంత అప్పు దామని సార్ కూడా రిజర్వ్ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుతున్నారని సారే చెప్పారు. ఏ సార్? తుమ్మల నాగేశ్వరరావు గారే చెప్పారు. మనకు మాట్లాడి అది ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు పూర్తి స్థాయిలో మీకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. దాని తర్వాత లోకల్ ప్రాబ్లం గౌరవనీయుల కనకన్నతోని ఆ బయ్యారం బయ్యారంలో ఆ చెరువులో కాలువ ప్రాబ్లం కానీ ఇంకో ప్రాబ్లం కానీ తప్పకుండా మేమిద్దరం కోఆర్డినేషన్ తోని హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. అది ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే మీరేదో బయ్యారం ప్రాజెక్టు స్టీల్ ఫ్యాక్టరీ కాదని అంటున్నారేమో, అది అమెండ్మెంట్ తీసుకొచ్చింది నేనే. కాకపోతే ఎవరో ఏదో మాట్లాడితే ఏదో నంబర్ మనకు అమెండ్మెంట్ తీసుకొచ్చింది నేనే, లోక్సభలో రాజ్యసభలో ఇంప్లిమెంట్ చేయించింది నేనే. నేను ఇప్పుడు చేయించాను, మీరు కొట్టండి, మీరు బయ్యారం ప్రాజెక్ట్ స్టీల్ ఫ్యాక్టరీ అది బయ్యారం ప్రాజెక్ట్ డాట్ కామ్ అని మీరు కొట్టండి వస్తుంది, నా సిగ్నేచర్ ఉంటుంది, నేనే చేశాను.
వెంకయ్య నాయుడు గారు అది క్వాలిటీ సరిపోదని ఒక క్వశ్చన్ రేజ్ చేస్తే ముందు నేను ఒకరోజు ముందు పోయి ఆయన ఇంటికాడ పోయి బతిలాడుకున్నా, సార్ అది కానివ్వండి, మాది ట్రైబల్ది ఆదివాసుల ఏరియా, మా పిల్లల ఎంప్లాయ్మెంట్ వస్తుందంటే ఆయన పాపం నెక్స్ట్ డే ఆయన లోక్సభలో మాట్లాడలే. ఆయన క్వశ్చన్ రేజ్ చేశాడు, చేస్తే దానికి నేను ఆపించిన, ఆయన ఆ రోజు ఆబ్సెంట్ అయ్యాడు. కాబట్టి ఎన్నో కష్టాలు పడి మేము చేసిన పనులు ఇవన్నీ. ఇవాళ ఇల్లందు టు గుండాల, గుండాల టు ఇల్లందు, ఇల్లందు టు గుండాల టు పసరా రోడ్లు, మన ఇల్లందు టు మీ కొత్తగూడెం రోడ్లు, ఇవన్నీ కూడా మామూలుగా రాలే, మేము కష్టపడితేనే వచ్చినాయి. కాబట్టి ఐదు డిగ్రీ మీ ఇందిరమ్మ ఇల్లు కూడా సార్ భద్రాచలం తీసుకోపోయి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని కూడా డిక్లేర్ చేయించారు. టిఆర్ఎస్ పార్టీ మన జనాల మీద అప్పు తెచ్చుకొని తిన్న తప్ప ప్రజలకు చేసింది ఏం లేదు. మిషన్ భగీరథ మీద పదిహేను పదిహేను వేల కోట్ల అప్పులు చేసి దాన్ని తిని వాళ్ళు కొత్త గొప్ప మనకు పెట్టిర్రు. మనతోని వాళ్ళు టిఆర్ఎస్ లా ఉన్న చంద్రశేఖర్ గారు వాళ్ళంత అభివృద్ధి అయిన తప్ప మనకు చేసింది ప్రజలకు తెలంగాణ చేసింది ఏం లేదు. తెలంగాణ కొట్లాడి తెచ్చింది కూడా మేమే. మేము పదిహేను పదహారు మంది ఎంపీలు, తెలంగాణ ఎంపీలు ఆ రోజు కొట్లాడి సోనియా గాంధీ దగ్గర లోపల పార్లమెంట్ లో కొట్లాడి సాధించి తెలంగాణ తెచ్చినాం. కాబట్టి దయచేసి నేను తప్పకుండా చెప్తున్నా, మీరు ఎవరి మాయ మాటలు వినకండి. నేను సార్ ముందు చెప్తున్నా, ఒక తండ్రి లాంటి వాళ్ళ ముంగట బయ్యారం గ్యారంటీగా సాధిస్తాం, గ్యారంటీగా సాధిస్తాం. రేపు కాంగ్రెస్ కూడా వంద మందిని లేపుతా అక్కడ నుంచి కాంగ్రెస్ లో కొట్లాడి సాధిస్తా బయ్యారం ప్రాజెక్టు. మీరు అనుకున్నది సాధించి తీరుతాం. వంద మంది ఎంపీలు కొట్లాడతారు నా తరపు నుంచి, అక్కడ కాంగ్రెస్ ఎంపీలు కొట్లాడి మేము బయ్యారం ప్రాజెక్ట్ తెస్తాం. మన గవర్నమెంటే వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. మన గవర్నమెంట్ రాకపోతే నూట ఇరవై నూట ముప్పై సీట్లు వచ్చినా వాళ్ళకందరికి నేర్పి బయ్యారం మోడీ ఉండని ఇంకెవరైనా ఉండని కూడా కొట్లాడి తీసుకొచ్చే బాధ్యత నాది. మీరు ఆత్మవిశ్వాసాన్ని నమ్మండి. ఒక మనుషులను ఇంతవరకు ఇన్ని చేశాను మరి ఏటూరునాగారం బ్రిడ్జి, వెంకటాపూర్ బ్రిడ్జి, తాడ్వాయి టు పసరా ఇవన్నీ వట్టిగా రాలే. నేను తీసుకొస్తే మండలానికి మోడల్ స్కూల్స్, కేంద్ర విద్యాలయాలు, ఏకలవ్య స్కూల్స్ ఇవన్నీ నేను తీసుకొచ్చిన, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అంత ఈజీగా ఉండదు, మేము తీసుకొస్తాం. మీరు నమ్మండి. ఎవరో టీఆర్ఎస్ లో వీళ్ళు వాళ్ళ మాయ మాటలు నమ్మకండి. ఒక అవకాశం ఇచ్చి చూడండి రాహుల్ గాంధీ గారికి. నాకు నాకు ఓటేస్తే మీరు రాహుల్ గాంధీ గారికి వేసినట్టే. ఎందుకు వంద రోజుల పని ఇచ్చి నలభై రోజులు కట్ చేస్తున్నారు? అరవై రోజులు కట్ చేసిండు మోడీ గారు. పదిహేను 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 లాఖ రూపాయలు అకౌంట్ మీద అతను ఇచ్చిండా? జిఎస్టీ ఎవరికి వేస్తున్నారు? ప్రతి దానికి జిఎస్టీ వేస్తున్నారు.
దగ్గరగా ఉంటుంది కాబట్టి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే నామినేషన్కి వస్తున్నారు కాబట్టి రేపు మీరు పెద్ద ఎత్తున ప్రతి గ్రామం నుంచి కూడా మన వాళ్ళందరినీ తీసుకొని నాలుగు గంటల కల్లా మీరు గ్రౌండ్లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే నేను కూడా అప్పీల్ చేయాలని ఇన్ఛార్జి శ్రీకాంత్ రెడ్డి గారు కానీ ఈ స్థానిక నాయకులందరూ కూడా మిమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చాం. కార్యక్రమాలు ఏ కార్యక్రమాలు ఏ రకంగా చేయగలుగుతామో మీరు అన్నట్టు మన శాసనసభ్యుడు ఉన్నాడు, మన ప్రభుత్వం ఉంది, రేపు మన ఎంపీ గారు వస్తున్నారు. కాబట్టి అందరూ ఉండేటటువంటి సమయంలో మీ బయ్యారాన్ని అభివృద్ధి చేసేది పెద్ద సమస్య కాదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి దయచేసి నాకు అవకాశం వచ్చినప్పుడల్లా ఈ మారుమూల ప్రాంతానికి ఏం చేయగలుగుతానో చేసే అవకాశం భగవంతుడు మీరు కల్పించారు. మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా నాకు అవకాశం వచ్చింది. తప్పకుండా గార్ల బయ్యారం మండలాలకి ప్రధాన సమస్యలన్నీ పరిష్కారం చేయించే బాధ్యత నాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కేంద్రంలో ఏదైనా పని ఉంటే బలరాం గారు ఉంటారు, మీ శాసనసభ్యుడు కనకయ్య గారు మీ అందరికీ అభిమానుడు, నాకు ఆత్మీయులు. కాబట్టి ఆయన కోసం, బలరాం గారి గెలుపు కోసం ఈ మాటలు చెప్పట్లా మేము. శాశ్వతంగా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలి కాబట్టి గతంలో చేసిన వాటిని మళ్ళీ మళ్ళీ పునరుత్పత్తి చేసుకొని మనం పెద్ద ఎత్తున ఈ గిరిజన మండలాలు మనం పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి యొక్క సహకారంతో చేపిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. వీటన్నిటికీ మనకు కావాల్సింది ఏంటంటే మనం మీ అందరి దయవల్ల మీ ఆశీర్వాదంతో ప్రభుత్వం వచ్చింది. కనకయ్య గారు మేము మొత్తం ఎమ్మెల్యేలు గెలిచాం. ఒక భద్రాచలం తప్పిపోతే ఆ కోడికలను కూడా తీసుకొచ్చి మనం గాబులో చేసాం. పది మంది ఉన్నాం మనం, ఇబ్బంది ఏం లేదు. ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే దాంట్లో ప్రథమ భాగాన్ని ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారికి తెలుసు, పార్టీకి తెలుసు. కాబట్టి మనం ఏదడిగితే అది ఇవ్వాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందుకని మన పార్లమెంట్ సభ్యులందరినీ మెజార్టీ పదిహేను మందిని మనం పంపించగలిగితే రేపు భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారికి కేంద్రంలో అవకాశం వస్తుంది. తద్వారా మళ్ళీ ఇందిరమ్మ రాజ్యాన్ని ఏదైతే మనం మన ఎన్నికల్లో చెప్పామో ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకునే అవకాశం వస్తుంది. సోనియా గాంధీ గారి దయవల్ల వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ మనం అభివృద్ధి చేసుకునే అవకాశం వస్తుంది.
మన కొన్ని ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల్లో అవకతవకల యొక్క ప్రభుత్వం, అవినీతి ప్రభుత్వం, అన్నింటిలో కూడా అధోగతి పాలు చేసినటువంటి ఆ ప్రభుత్వాన్ని కాదని మళ్ళీ సోనియా గాంధీ గారి మాట మీద ఆమె ఇచ్చినటువంటి తెలంగాణని కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అప్పచెప్పారు. కాబట్టి ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని మనం దక్కించుకొని మళ్ళీ పార్లమెంటు సభ్యుడు బలరాం నాయక్ గారిని గెలిపిస్తే ఢిల్లీలో ఆయన మాట్లాడే ఆయన అనుభవం ఉంది, కేంద్ర మంత్రిగా పనిచేశారు. మనకి ఫారెస్ట్ క్లియరెన్స్ రావాలన్నా, కేంద్రం నిధులు రావాలన్నా, బయ్యారం ఉక్కు రావాలన్నా, రైల్వే లైన్ రావాలన్నా, ఈ జాతీయ రహదారి మళ్ళీ పూర్తి చేసుకోవాలన్నా తప్పకుండా ఆయన సహకారం మనకు అవసరం ఉంటుంది. మన మనిషే పార్లమెంట్ లో ఉంటే మేము ఏ కాగితం పంపిస్తే ఆ కాగితాన్ని ఢిల్లీలో మాట్లాడి తీసుకొచ్చే శక్తి మన బలరాం గారు ఇయ్యాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారిని బలోపేతం చేయడం, మన రాష్ట్ర ప్రభుత్వాన్ని పకడ్బందీగా పటిష్టంగా కొంతమంది నిన్న మొన్న మాట్లాడుతున్నారు. ఈ ప్రభుత్వం మూడు రోజులు ఉండదు, మూడు నెలల్లో పడిపోతుంది, మళ్ళీ మేము వస్తామని చెప్పి కలలు కంటున్నారు. ఆ కలలు కన్నీయండి, కానీ మనకి ఏ రకమైనటువంటి డోకా లేదు. రేపు పార్లమెంట్ ఎన్నిక పదిహేను సీట్లు కాంగ్రెస్ పార్టీ చేస్తే మిమ్మల్ని కన్నెత్తి చూసే ధైర్యం కూడా వేరే పార్టీ ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మిమ్మల్ని అంటుకుంటే వాళ్ళు మసైపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే సగం దుకాణాలు ఖాళీ అయిపోయినాయి. భవిష్యత్తులో మిగిలిన దుకాణం కూడా పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని బలోపేతం చేయాలంటే మీ చేతిలో ఉన్న ఆయుధం బలరాం గారిని గెలిపించుకోవటం. మొన్న కనకయ్య గారిని గెలిపించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. మరి బలరాం గారిని గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలోకి వస్తుందని చెప్పుకొని ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. వాళ్ళిద్దరిని గెలిపించిన తర్వాత మీకు కావాల్సినటువంటి పనులు వాళ్ళిద్దరిని నిలబెట్టి చేపించుకునే హక్కు మీకు వస్తుంది. మేము ప్రభుత్వంలో ఉండి తప్పకుండా వాటిని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కాబట్టి దయచేసి రేపు సమావేశం, రేపు ముఖ్యమంత్రి గారి సమావేశం ద్వారానే లక్ష ఓట్లతోటి పైసలు మెజార్టీతో బలరాం గారు గెలిచారనేటటువంటి కీర్తి మీకు రావాలని చెప్పి గార్ల బయ్యారం మండల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కొద్ది కష్టమే, ఎండలున్నాయి, అయినా సరే మన భవిష్యత్తు ఉంది ఇందులో. ఈ ఓట్లో మన భవిష్యత్తు ఉంది, కాంగ్రెస్ పార్టీ గెలుపులో మన భవిష్యత్తు ఉంది. మనందరం కూడా తలెత్తుకుని తిరగాలన్నా, మన మన గ్రామాల్లో, మన మన ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా కట్టడిగా కొనసాగించాలన్నా మాకు చేయూతగా బలరాం నాయక్ గారు మీకు మీరు మాకు అప్పచెప్పాలి. మీరు అప్పచెప్తే ఆయన చేయి పట్టుకొని తప్పకుండా దెబ్బలాడి ఢిల్లీలో కావాల్సిన నిధులు తీసుకొచ్చుకుంటాం.
ఈ గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే భాగ్యం కనకయ్య గారికి మాకు ఇవ్వమని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తున్నా. గెలిపించే బాధ్యత మీదే, అభివృద్ధి చేసే బాధ్యత మాది. కాబట్టి దయచేసి మీరు ముప్పై రోజులు ఉందా? ఇంకా ముప్పై రోజులు లేదు, పదమూడో తారీఖే, అంటే ఇంకా నెల రోజులు లోపే ఉంది. మీరు ఈ నెల రోజులు కష్టపడండి. వీళ్ళిద్దరిని మీకు భార్య పనిచేయించే బాధ్యత నాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. మీకు తెలుసు మమ్మల్ని మా చరిత్ర కానీ, మేము గతంలో ఏం చేశామో, ఏం చేస్తే ఏం జరిగిందో మీరన్నీ మీ కళ్ళారా చూశారు. కాబట్టి దయచేసి ఆ నమ్మకాన్ని మేము ఒమ్ము కానీయం. భవిష్యత్తులో కూడా అదే నమ్మకాన్ని ఉంచుకొని మీ కష్టాలు తీరేదాకా మీ వెంట ఉంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి కష్టమైనా కొంచెం గందరగోళం భోంచేసి దగ్గర కాబట్టి ఎక్కువ మందిని మీరు ఈ సమావేశానికి తీసుకురావాలి. ఎమ్మెల్యే గారు శ్రీకాంత్ రెడ్డి గారు, మధుకర్ రెడ్డి గారు, మన జిల్లా మండల పార్టీ నాయకులు అందరూ మీకు చేదోడు వాదోడుగా ఉంటారు. తప్పకుండా పెద్ద ఎత్తున వేల బయ్యారం సుమారు పాతిక వేల మంది రెండు మండలాల నుంచి రావాలా, దాన్ని మీరు ప్లాన్ చేసుకోండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, మిత్రులందరికీ ధన్యవాదాలు.